జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam మీద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసము, మంగళవారము. తేదీ తొమ్మిదవ తారీఖు ఒకటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల యాభై నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రము ఐదు గంటల యాభై నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణపక్ష త్రయోదశి. త్రయోదశి ఈరోజు పది గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం ఈరోజు తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలు పిఎం వరకు, తదుపరి మూలా నక్షత్రము. చంద్రరాశి వృశ్చిక రాశి. వర్జము రేపు నాలుగు గంటల నలభై రెండు నిమిషాలు ఏఎం నుండి ఆరు గంటల పన్నెండు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము తొమ్మిది గంటల రెండు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలు ఏఎం వరకు మరియు పదకొండు గంటల రెండు నిమిషాలు పిఎం నుండి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము మూడు గంటల ఐదు నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు రెండు గంటల నలభై మూడు నిమిషాలు పిఎం నుండి రెండు గంటల పదహారు నిమిషాలు పిఎం వరకు. యోగం గండయోగం ఈరోజు రెండు గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి వృద్ధి యోగము. కరణము గరిజాకరణం ఈరోజు పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి వణిజాకరణము. నక్షత్రం పాదాల వారీగా జ్యేష్ఠ నక్షత్రం ఒకటో పాదం ఈరోజు మూడు గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు. జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదం ఈరోజు తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలు ఏఎం వరకు. జ్యేష్ఠ మూడవ పాదం ఈరోజు మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదం ఈరోజు తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయములు గుళిక కాలము పన్నెండు గంటల ఇరవై నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట నలభై రెండు నిమిషాలు పిఎం వరకు. యమగండ కాలము తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలు ఏఎం నుండి పది గంటల యాభై ఏడు నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం, చంద్రాస్తము మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పదకొండు గంటలు, అభిజిత్ సమయం పన్నెండు గంటల ఇరవై నిమిషములు పిఎం. రాత్రి ప్రమాణం పదమూడు గంటలు. పూజ హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి కేతు శివవాసం భోజనం అశుభము, ప్రయాణాలకు దిశ ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణించవద్దు. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి. తర్వాత తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఇక్కడ ముఖ్యంగా తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలు పిఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు. అశ్విని మక్క మూల వారికి పరమిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి విపత్తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సంపత్తార మంచిది. ఈరోజు తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలు పిఎం నుండి వరకు, అంటే తర్వాత తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలు పిఎం అంటే అప్పటి వరకు ఉన్నటువంటి తారాబలం చెప్పుకున్నాం. దాని తర్వాత ఉన్న తారాబలం చూద్దాము. అంటే రాత్రి అంత తెల్లారి వరకు కూడా ఉంటుంది. అశ్విని మగముల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణ వారికి మాత్రం నైదన తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి విపత్తార మంచిది కాదు.
ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి సంపత్తారం మంచిది. చంద్రబలం కలిగిన రాశులు వృషభ, మిథున, కర్కాటక, కన్యాతుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి కూడా చంద్రబలం ఉంది. మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, మీన సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మకర రాశి వారికి గాతవారం కనుక మంగళవారం. ఈ మకర రాశి వారు నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణాలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనం మొదటిసారి నడుపుట పనికిరాదు. అదేవిధంగా నూతన గృహప్రవేశం పనికిరాదు. తర్వాత దూర ప్రయాణాలు చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.